విజయవాడలోని గవర్నర్పేటలో శ్రీ కనకదుర్గ ఏజెన్సీస్ టైల్స్ వ్యాపార రంగంలో సరికొత్త ఒరవడి సృష్టిస్తోంది. 25 ఏళ్ల ప్రస్థానంలో శ్రీ కనకదుర్గ ఏజెన్సీస్ అధినేత వేమా రమేష్ బాబు ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నారు. టైల్స్ వ్యాపారంలో ఎంతో పోటీ పెరిగినా కూడా శ్రీ కనకదుర్గ ఏజెన్సీస్ మాత్రం కస్టమర్ల మనసుల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. నాణ్యత, డిజైన్లలో ఏమాత్రం తేడా రాకుండా వ్యాపారాన్ని ఎంతో ఎత్తుకు తీసుకెళ్లారు వేమా రమేష్. అంతేకాదు, జాతీయ అంతర్జాతీయ స్థాయిలోనూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. కస్టమర్ల నమ్మకమే తమ వ్యాపార రహస్యం అంటున్నారు వేమా రమేష్ బాబు.
25 ఇయర్స్ అండి మా షోరూమ్ ఓపెన్ చేసి. నా పేరు వచ్చేసి రమేష్ బాబు. నా ఫరం పేరు వచ్చేసి శ్రీ కనకదుర్గ ఏజెన్సీస్, గవర్నర్పేట అండి, విజయవాడ. చాలా ఆటుపోట్లు ఎదుర్కొన్నాము. అప్పట్లో టైల్స్కి ఇంత రేంజ్ లేదు, ఇన్ని వెరైటీస్ లేవు, ఇన్ని సైజులు లేవు. 2-3 షాప్ నేను పెట్టినప్పుడు విజయవాడలో 9వ షాపు నాది. ఇప్పుడు దగ్గర దగ్గర 150 ప్లస్ ఉన్నాయి. 150 ప్లస్లో కూడా టాప్ 10లో నేను ఉంటాను. వరల్డ్ వైడ్లో కూడా మన ఇండియా టాప్ 5లో ఉంటుంది ఈ సెరమిక్ డివిజను. అన్ని దేశాలకి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది టైల్స్. ఇండియా టైల్స్ బిజినెస్లో గర్వకారణం. సపోజ్ కొందరు ఇటాలియన్ మార్బుల్ కొనుక్కుంటారండి. ఇటాలియన్ మార్బుల్ బడ్జెట్ ఎక్కువ, హాల్ వరకు వేసుకుంటారు. మిగతా బెడ్రూమ్స్కి వచ్చేసరికి దాని మ్యాచింగ్ టైల్ ఉంటే బాగుంటుంది సార్, మా బడ్జెట్ అంత లేదంటారు. దాని మ్యాచింగ్ నేను ఇవ్వగలను. ఇటాలియన్ మార్బుల్ వాళ్ళు పీస్ తీసుకుని వస్తే ఎగ్జాక్ట్ మ్యాచింగ్ వాళ్ళు బెడ్రూమ్స్కి ఇచ్చేస్తాను. వాళ్ళు తర్వాత చెప్తారు మొత్తం ఇది వేసుకున్నా బాగుండేదండి అని. అంత మ్యాచింగ్ ఉంటే అంత క్వాలిటీ కూడా ఉంటుందండి. అసలు టైల్ రేంజ్ పెరిగిన తర్వాత మార్బుల్ తగ్గిపోయిందండి, చాలా తగ్గిపోయింది. అందువల్ల మార్బుల్ షాపులు కూడా టైల్స్ అమ్మడం స్టార్ట్ చేశారు. ఇంతకుముందు మార్బుల్ షాపులు టైల్స్ అమ్మేవాళ్ళు కాదు, ఇప్పుడు మార్బుల్ షాపులు కూడా టైల్స్ అమ్ముతున్నారు. టైల్స్ అనేది మార్బుల్స్, మన టైల్స్ స్టార్ట్ అయిన తర్వాత మార్బుల్స్ పోయినాయండి. ఇప్పుడు ఇటాలియన్ మార్బుల్కి మా రెగ్యులర్ మార్బుల్కి ఈక్వల్గా 15 mm 18 mm టైల్ కూడా వస్తుందండి. అది 6x4 size వస్తుంది, 8x4 size వస్తుంది, 12x4 కూడా వస్తుంది. చాలా బాగా వస్తుంది, రేంజ్ బాగుంటుంది. మార్బుల్ ఏంటంటే కొన్నాళ్ళకి ఎల్లో మార్కులు అయ్యి వచ్చేస్తాయి, వీటికి రావు అవి. వాటికి వీటికి ఏంటంటే అది ఫర్దర్ పాలిష్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఇది పాలిష్ చేసుకోవడానికి అవకాశం. కానీ దాని మీద ఇదే లైఫ్ ఎక్కువ, లైటింగ్ రిఫ్లెక్షన్ బాగుంటుంది, హౌస్ కూడా చాలా బ్రైట్గా ఉంటుంది. అంటే 20 సంవత్సరాల్లో ఎన్నుకున్నది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాది ఇక్కడ కాదు, ఇక్కడ ఎవరు తెలియదు. అందువల్ల కొంచెం మనల్ని బిలీవ్ చేసి సరుకు ఇవ్వటం కానీ, మనం వాళ్ళకి సరుకు చెప్పడం కానీ, ఒక కస్టమర్ రావటానికి కానీ, అంటే లోకల్ అయితే వేరుగా ఉంటుంది కదా, బయట నుంచి వచ్చినప్పుడు కొంచెం వేరుగా ఉంటుంది. అవన్నీ అండి అన్నీ 1 ఇయర్లోనే ఫిల్అప్ చేసేసుకున్నాను. 25 మంది దాకా మా దగ్గర స్టాఫ్ ఉన్నారండి. స్టార్టింగ్లో నేను ఒక్కడనే, తర్వాత 3 మంత్స్ తర్వాత ఒక స్టాఫ్ స్టార్ట్ అయ్యారు. ఈ రోజుకి 25 మంది ఉంటారు. మంచి ప్రైజ్ ఇస్తాను, క్వాలిటీ ఇస్తాను. అలాగే సపోర్ట్ ప్రాంప్ట్గా చెప్పిన రోజు డెలివరీ ఇచ్చేస్తాను. చాలామంది తీసుకుంటారు, ఆర్డర్ తీసుకునేటప్పుడు 1 వీక్లో ఇస్తానండి, 10 డేస్లో ఇస్తానని చెప్తారు. కానీ 1 మంత్ అయినా కూడా ఇవ్వలేరు. మన అలా కాదు, చెప్పామంటే 10 డేస్ అంటే 10 డేస్లో ఇచ్చేస్తాం, 3 డేస్ అంటే 3 డేస్లో సప్లై ఇచ్చేస్తాం. అలాగే ఏదైనా కంప్లైంట్ ఉందా లేదా కూడా ఎంక్వైరీ చేసుకుంటాం. మెటీరియల్ అయిన తర్వాత, లేయింగ్ అయిన తర్వాత, సార్ సార్ ఎలా ఉంది టైల్ ఎలా ఉంది అని అడుగుతాము. బాగుంది సార్ అని చెప్పి చెప్తారు. అలాగా ఫెలోషిప్ పెంచుకొని బిజినెస్ బాగా గ్రోత్ పెంచుకున్నాను నేను.